పోతన మహాభాగవతము తృతీయ స్కందము 7వ భాగము. సమమతి నొప్పు సత్పురుష సఖ్యము సద్గతి కారణంబు, నీచమతి విలోల దుష్పురుష సఖ్యము దుర్గతి హేతువంచు. చిత్తమున దలంచి యోగి జనతానుత మిమ్ము భజింతు బ్రాణి సంగమమున పుణ్య పాపములు గైకొని బొందవే ఎట్టివారలన్. కర్దమ ప్రజాపతి తాను సన్యసించదనని భార్యకి చెప్పగా ఆమె తన పుత్రోదయం వరకు వేచి ఉండమని కోరి ఇట్లనెను. ఓ మహాత్మా, ఎట్టి పరిస్థితి అందైనను మానసిక సమత్వాన్ని వీడక సమమతి గల సత్పురుషుల సాంగత్యము సఖ్యము సద్గతికి హేతువని నేను ఎరుగుదును. ఈ ఎరుకతోనే ఓ యోగి జనవందిత, నేను మిమ్ము భజించెదను. ఇతరుల జీవులతోటి సంగముతో ఎంతటి వారికైనను పుణ్యపాపములు గైకొనిపోవును కదా. భూరి మదీయ మోహతమము బెడబాప సమర్థులన్యులెవ్వారలు నీవగాక నిరవజ్య నిరంజన నిర్వికార సంసారలతాల విత్ర బుధ సత్తమ సర్వశరణ్య ధర్మ విస్తారక సర్వలోక శుభదాయక నిత్య విభూతి నాయక. దేవహూతి పుత్రుడైన శ్రీహరి అవతారమైన కపిల భగవానుని జ్ఞానబోధ చేయమని ప్రార్థించుట. ఓ మహాత్మా, నిరంజన నిర్వికార సంసారలతలను ఛేదించువాడా, బుధశ్రేష్ఠ సర్వశరణ్య ధర్మ విస్తారక సర్వలోక శుభదాయక ఐశ్వర్యనిధి, నా యొక్క ప్రగాఢమైన అజ్ఞాన మోహాంధకారాన్ని బాపుటకు సమర్థులు నీకంటే అన్యులింకెవరున్నారయ్యా? నేను శరణంబు సొచ్చెద అనింజత పోనిధి నన్ను గావవేయని తమను దేవహూతి వినయమ్మున సన్నుతి చేసి వేడిన నను అనుపమ సత్కృపాకలితుడై కపిలుండనురాగమొప్ప సజ్జనని జయాపవర్గ ఫల సాధనమై తగు తల్లి వాక్యముల్. ఓ తపోనిధి, నేను శరణుజొచ్చెదను నిన్ను, నన్ను గావుము అని వినయముతో సన్నుతి చేసి వేడిన తల్లి అయిన దేవహూతిని అనుగ్రహించుటకు అనుపమ కృపామయుడైనటువంటి ఆ కపిల భగవానుడు తల్లి యొక్క మోక్షాపేక్షను గుర్తించి సంతసిల్లెను. వినుమదిగాక ఈ భువిధి విన్ బలుమారు జరించునాత్మ దాధన పశుపుత్ర మిత్ర నితాతతిపై దగులంబు మాని నన్ననఘుని విశ్వతోముఖనన్యగతిన్ భజించెనేని వానిని ఘన మృత్యురూప భవనీరధినే ధరింప జేయుదున్.
కపిల భగవానుడు చెప్పాను, తల్లి వినుము, ఈ భువి నుంచి దివికి అనేక మారులు రాకపోకలు చేయుచుండు జీవాత్మ ధన పశు పుత్ర మిత్ర కళత్రాదులపై సంగము వీడి పాపరహితుడను విశ్వమంతటా వ్యాపించున్నవాడును అయిన నన్ను అనన్యగతిని భజించినచో వానిని ఘోరమైన మృత్యురూప సంసార సాగరమును నేను దాటింపజేయుదును. రూఢి ప్రధాన పురుష నాయకుండును భగవంతుడను జగత్ప్రభుడవైన నాకంటే నన్యులగై కొని తగిలిన ఆత్మలు భవ భయం వందెప్పుడు కావున ఆయాగ్రగడు వంగనోడుట చేసి వాయువ వీచు సికి వెలుంగు నిరుడు దపించు దానింద్రుడు వర్షించు భయమందు మృత్యువు పరువు బెట్ట గాన విజ్ఞాన వైరాగ్య కలితమైన భక్తి యోగంబునంజేసి పరమపదము కొరకు నయ్యోగి వరులు మచ్చరణ భజనులగుచు జరియింపుదురు నిర్భయ ఆత్ములగుచున్. నిశ్చయముగా నేనే ప్రధాన పురుషుడను, అఖిల లోక నాయకుడను, భగవంతుడను, జగత్ప్రభుడను. నన్ను గాదని అన్యులను ఆశ్రయించు జీవులు ఎల్లప్పుడూ భవ భయానికి లోనవుతారు. నా ఆజ్ఞను మీరుటకు భయపడి వాయువు వీచును, అగ్ని వెలంగును, సూర్యుడు తాపమిచ్చును, ఇంద్రుడు వర్షించును, మృత్యువు భయముచే పరుగులెత్తును. కావున విజ్ఞాన వైరాగ్యములతో కూడిన భక్తియోగమును అవలంబించి పరమ పదాన్ని పొందుటకు యోగివరులు నా యొక్క చరణ సేవయందు మగ్గులగుచు భయము దక్కి చరించుచుందురు. గురు భక్తింజిత్తమత్పరమై విలసిల్లునంత పర్యంతము సత్పురుషులకి హలోకమ్మున జిరతర మోక్షోదయంబు చేకూరుచుండును. గురువు యందు భక్తి నిలిపి చిత్తమున నాయందు సంపూర్ణముగా లగ్నము చేసి ఉన్నంత వరకు సత్పురుషులకి ఈ లోకమందు శాశ్వతమైన మోక్షపదంబు లభించే అవకాశము కలుగును. హల కులిసాంకుశ జలజధ్వజచ్చ త్రలాలిత లక్షణ లక్షితములు సలలిత నఖ చంద్ర చంద్రికా నిర్ధూత భక్త మానస తమ పటలములును సురుచిరాంగుష్ఠ నిశ్చూత గంగా తీర్థమండి తహర జటామండలములు నంచిత ధ్యాన పారాయణ జనభూరి కలుష పర్వత దీప్త కులిసములును దాసలోక మనోరథదాయకములు చారుయోగి మన పద షట్పదములు అనగా ననరిన హరి చరణాబ్జములును నిరుపమ ధ్యానమును మది నిలుపవలయు.
హలము, వజ్రము, అంకుశము, పద్మము, ఛత్రము మున్నగు శుభలక్షణాలు గలవియు భక్తుల మానసములోని గాఢ తిమిరములను పారద్రోలు చంద్రకాంతులీను సుకుమార నకములు గలవియు శివుని జటాజూటములు అలంకరించిన పావన గంగను ఉద్భవించన చేసిన అంగుష్టము గలవియు పాప పర్వతాలను ధ్యాన పారాయణలచే వజ్రాయుధముచే ఖండింపగలవియు భక్త జనుల మనోరథములు ఈడేర్చునట్టివియు తుమ్మెదలను ఆకర్షించు పద్మముల వలె యోగిశ్రేష్ఠుల మనస్సులను ఆకర్షించినట్టువియు అయిన ఆ శ్రీహరి పాదపద్మాలను ఏకాగ్రత చిత్తముదే ధ్యానించి హృదయములో పదిలపరుచుకునవలెను అని కపిల భగవానుడు తల్లికి చెప్పెను. కమలజుమాతయై సురుడికాయ సమంచిత సేవ్యమానమై కమల దళాభనేత్రములు గల్గి హృదీశ్వర భక్తి నొప్పు నక్కమల నిజాంకపీఠము గైకొని యొత్తు పరేశ జానుమయ యుగ్మము హృదయార విందమున మక్కువ చేర్చి భజింపగాదగున్ను. బ్రహ్మదేవుని తల్లి అయి దేవతా సమూహములచే మిక్కిలి భక్తి శ్రద్ధలతో పూజింపబడినది అయి కమల రేకుల వంటి కన్నులు కలది అయిన ఆ లక్ష్మీదేవి తన హృదయాధినాథుడైన పతిదేవుని జానువులను అంటే మోకాళ్లను తన ఒడిలో ఈడుకొని ఒత్తు పాదములను భక్తులు తమ హృదయారవిందములతో ప్రీతితో భద్రపరిచి భజింపవలెను. చారు విహంగ వల్లభు భుజంబుల మీది విరాజమాన సుశ్రీరిచునుల్ల సిల్లి ఎతసీ కుసుమద్యుతి జాలనొప్పు పంకేరుహనాభునూరువుల కిల్బిష భక్తి భజించి మానసాంభోరుహమందు నిల్పదగు భోముని కోటికి అంగనామణి. ఓ మాత, పక్షిరాజు యొక్క భుజములకు ఇరువైపులా సుందరముగా ప్రకాశించుచున్న అతసీ పుష్పఛాయతో సొగసుగా మెరుచుచున్న ఈ పద్మనాభుని ఊరువులను మునిజనులందరూ నిర్మల భక్తితో భజించి హృదయ కమలములందు పదిలపరుచుకోవలెను. హరిమంగళ గుణ కీర్తన పరుడై తగనార్జోమున భగవత్పరులన్ గరమనురక్తి భజించుట నిరహంకారముననుంట నిశ్చలుడగుటన్. ఉత్తమ భక్తులు ఎలా ఉండవలనో కపిల భగవానుడు తల్లికి ఇలా చెప్పెను. శ్రీహరి యొక్క దివ్య మంగళ గుణకీర్తన పరుడై ఎట్టి కపటము లేక భగవంతుని యందు భక్తి తత్పరులైన వారికి మిక్కిలి అనురక్తితో సేవించుచు అహంకార రహితుడై నిశ్చల మనస్కుడై ఉండవలెను. అనిశము సర్వభూత హృదయాంబుజవర్తి అనందనూర్చు నీశనుని నవజ్ఞ చేసి మనుంజుడొగి మత్ప్రతిమార్చనా విడంబనమున మూఢుడై ఉచిత భక్తిని నన్ను భజింపడేని అమ్మనుజుడు భస్మగుండమున మానక నేల్చిన వట్టి ఆడగును.
ఎల్లప్పుడూ సర్వభూత హృదయాంతర్యామియగు ఈశ్వరుడనైన నన్ను అవజ్ఞ చేసి నా యొక్క ప్రతిమనర్చించు కపటవర్తనముచే మూఢుడై నన్ను సరి అయిన భక్తి భావంచే భజింపడేని అట్టి మానవుడు హోమకుండములో పేల్చబడ్డ ద్రవ్యంలాగా నశించిపోవును.